మేము చదివిన వనపర్తి పైసెస్కురాధన ఉపాధ్యాయు గారికి మరియు ఉపాధ్యాయు అందరికీ నమస్కారం నేను ఇక్కడే చదువుతున్నాను చాలా మంది ఇక్కడే చదువుతున్నాను ఎమ్మెల్యేలు అన్ని పోస్టులు ఉన్న వాళ్ళు ఇక్కడే చదువుతున్నాను గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే ఈరోజు అందరూ మేతలు ఉదయ వైరస్ దేశీ మంచి పోస్టులు ఉన్నారు కనుక మేము ఇచ్చే సందేశం వనపర్తి అక్రపక్ష ఐక్యవేది నుంచి ఇచ్చే సందేశం ఏంటంటే మొదటగా పేదోళ్ళు కానీ డబ్బున్నోళ్ళు కానీ యువన కానీ ప్రభుత్వం ఆ పాఠశాలలో చదివిస్తే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు చాలా అంటే ఒక స్టేజ్ నుండి చదివిన వెయ్యి మందినో కొద్ది మందికి అంటే మంచి చదువుకున్న వాళ్ళకు మంచి ఉన్న వాళ్ళకి పోస్ట్ వస్తున్నాయి కదా మనం వారిని తెచ్చిపెట్టి ఏ అభ్యాసం లేకుండా డిగ్రీ చదివిన వాళ్ళు మామూలు వాళ్ళు చెప్పి ప్రైవేట్ స్కూల్లో పోవడం కరెక్టా ఇక్కడ ఉన్న మంచి విద్యను అభ్యసించడం కరెక్టా మీరే తెలుసుకోండి మేము ఇచ్చే సందేశం ఏంటంటే ఫస్ట్ ప్రభుత్వ పాఠపాఠశాలకు ప్రాధాన్యత తీయండి ప్రభుత్వ కళాశాలకు ప్రాధాన్యత ఇవ్వండి మీ పిల్లలను తెచ్చి ఇక్కడే చదివించండి మేము కొడుతున్నాము మేము మా పిల్లలు కూడా చాలామంది ఇక్కడ చదివిస్తున్నాం ఇక్కడ నుండి మొత్తం పిల్లల్ని ఇక్కడే చెల్లిస్తానని మేము చెప్తున్నాం ఇంకా తల్లిదండ్రులు ఒకటే ఆనించండి ప్రభుత్వ పాఠశాలను మనం గవర్నమెంట్